Hello everyone, this is Naveen Gangu. Welcome back to YouTube channel Crazy Gardening. నేను ఇటు సైడ్ వస్తుంటే రోడ్ సైడ్ ఈ farm కనిపించింది, dragon fruit forms. నేనైతే srikakulam లో ఫస్ట్ టైం చూసాను ఈ farm అనేది. వెంటనే తాతగారు కడితే రండి చూడండి అన్నమాట. తాతగారు అసలు చెప్తారు దీని గురించి.
అదే తొత్తడు రాము, తొత్తడు రాము.
ఫస్ట్ మీ పేరు చెప్పండి. రాము. తాతగారు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఈ farm?
మాము దగ్గర నాలుగైదు సంవత్సరాలు అవుతుంది.
అంటే మీకు ఐడియా ఎలా వచ్చింది?
ఐడియా అంటే మా చిన్నబాబు అక్కడ హైదరాబాదు పనిలోకి వెళ్ళి అక్కడ చూశాడు, ఇవి ఆయన తెచ్చాడు.
ఆహా, అంటే మీరు మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు?
హైదరాబాద్ దగ్గర ఏదో ఊరు, ఏ ఊరు నమ్మది, గుంటూరు.
ఆహా, గుంటూరు నుంచి తెచ్చారా? ఒక ప్లాంట్ ఎంత పడింది తాతగారు?
తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు.
అలాగా నాలుగు వేల చిల్లర మొక్క మేము ఒక యాంతం తెచ్చాం.
ఆహా ఆహా ఆహా.
ఆ వేలు జోకొట్టు వర్షం,
ఇది దీనికి మొత్తం ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు తాతగారు? అంటే లైక్ అంటే ఈ ఉన్నాయి కదా ఇప్పుడు దిమ్మలకి ఇవన్నీ,
అవన్నీ ఒక ఒక పదమూడు లక్షల వరకు అయిపోయింది.
పదమూడు లక్షలు అయ్యిందా?
రిప్పులు, ఆ దెమ్మలు, మళ్ళా రింగులు.
ఆహా. మీకు దానికి తగ్గట్టుగా లాభం వస్తుందా? అంటే ఏ సార్?
లాభం ఇంకా మనకేం లేదు, ఎందుకంటే ఒక సంవత్సరమే నీకు వచ్చింది రెండు లక్షలకి.
ఆహా, రెండు లక్షలకు వచ్చిందా? అంకుల్ దీనికి ఫెర్టిలైజర్స్ ఏమేస్తారు? అంటే ఎరువులు ఏమైనా వేస్తారా ఈ మొక్కలకి?
ఎరువు అయితే ఏమి ముట్టు వాటరు, గత్తం గత్తం మన్ను, ఆ గాబు, ఇవి గాబులు తీస్తాను, కలుపు మొక్కలు తీస్తాం, అది తవ్వుతాము.
ఏమి వేయరు, ఒట్టి వాటరే. అలాగే రండి. కలుపు మొక్కలు తీస్తారు తప్ప.
దానితో ఏదో బాబు మా పెద్ద బాబు తెచ్చాడు ప్యాకెట్లు, ఆ ప్యాకెట్లు వర్షం పడితే వేస్తాం.
ఆహా, అంతే.
అంటే ఎరు కొంప మందులుగా రేటు కొట్టం,
ఆహా, సేంద్రియ ఎరువులు వేస్తారు, సేంద్రియ ఎరువు వేస్తారు అనమాట.
సేంద్రియ ఎరువు నిరుడు ఎర్రల తాలూకు ఎరువు, నిరుడు సేంద్రియ ఎరువు వేసాం. ఆ తర్వాత ఇప్పుడు మన ఆవులు కత్తాం, గొర్రెలు కత్తాం, ఆ రెండింటికి తప్పించి మరి రేటు
ఆహా, ఓకే. ఒక చెట్టుకి ఎన్ని కాయలు వస్తాయి తాతగారు? ఇప్పుడు ఇది ఒక చెట్టు ఉంది కదా, అంటే మొత్తం నాలుగు చెట్ల, అంటే నాలుగు కొమ్మలు పెట్టారా?
అది మన అంటే నాలుగు కొమ్మలు అంటే ఇంక నాది మొత్తం ఆ తమ్మల చుట్టూ అల్లాయి.
దీనికి ఎన్ని వస్తాయి అంటారు? అంటే అంటే ఈ పోల్కి మనకి ఎన్ని కాయలు వస్తాయి?
ఒక ముప్పై కాయల వరకు ఉండొచ్చు మనం అంతనా, కానీ మనం లెక్కట్లేదు.
ముప్పై కాయలు. మీరు ఈ కాయలు ఎక్కడ అమ్ముతారు?
మన ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోతాం.
మన ఇంటికి వచ్చి పట్టుకుంటారా? పల్లె కే
కేజీ మూడు వందలు, కేజీ మూడు వందలు
కేజీ మూడు వందలు అట. చాలా అంటే చాలా తక్కువ. అంటే మనం బయట అయితే మాకు బయట ఆరు వందలకు అమ్ముతారు.
లేదమ్మా. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఫోన్లు చేసి ఉంచినారు, వాళ్ళు వచ్చి మూడు వందల దాకా కొట్టుకెళ్ళిపోతారు. మనం మటుగా srikakulam మట్టుకెళ్ళి అమ్మడం గట్రా ఎట్లా
అంటే బయట కేజీ ఆరు వందలు కదా మీరు.
మరి ఏం మరి మా మటుకు మూడు వందలు చేసి ఇక్కడే ఇచ్చేస్తాను.
ఆహా, బయట మొత్తం కేజీ మూడు వందలకి అమ్ముతారు.
మా ఇక్కడే ఇచ్చేస్తాను.
మీరు మూడు వందలకి అమ్ముతారు. ఓకే, అర్థం. వాళ్ళు వచ్చి మీ దగ్గర పట్టుకెళ్తారు. ఆహా,
ఇప్పుడు మీలాంటి వాళ్ళే ఒక ఒక పండు తిన్నారనుకో, ఏంటి అది రుచి చూసి ఫోన్లు చేసి వస్తారేమో.
ఓకే. ఓకే,
అంటే ఎవరికైనా కావాలంటే కూడా మీరు ఇస్తారా?
బయట కూడా అమ్ముతారా?
అమ్ముతారు.
ఇలా కాపు లేదు, మళ్ళీ అక్కడ కాంచి ఇటే వచ్చింది కానీ ఇంకోటి కాపు లేదు.
దీనికి పురుగులు ఏమి వస్తాయా?
వస్తుంది అంతా దోమలాగా పురుగు వస్తుంది.
ఏం పురుగు వస్తుంది? ఆహా
అది వాళ్ళు చెప్పిన పౌడరే బాబు పేరుతో కొడతాడు మా పెద్దాడు.
ఆహా, స్ప్రే చేస్తారా?
ఓకే. మన srikakulam లో అయితే ఎవరు పండించట్లేదు కదా అంటే మ్యా-
లేదు, ఇక్కడ ఇక్కడ లేదు. మళ్ళా అతను అంపోలు, ఆ గార, లింగాల అటు ఇటు ఉందట కానీ మనంత యాపీ అక్కడ రాలేదట.
ఆహా. ఆహా. మీకు కాపు అనేది బాగా వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు చెప్తాను ఇలా ఈ ఏరియా వస్తుంది, ఇంకోటి రాలేదు.
ఆహా. ఓకే తాత.
అదైనా ఈ ఏడు వర్షాలు లేకపోవడం కాయ చిన్న కాయ అయిపోయింది.
వర్షాలు పడితే పెద్ద కాయ వస్తుంది మనకి. ఆహా.
ఎంత మనం కింద వెళ్ళి రిప్పొగ్గినా మీద వెళ్ళి వర్షం పడాలట.
అవును. ఆహా.
అది పల్ప్, అది లోపల ఉన్న పల్పు పింక్ గా ఉంటుందా అండి?
నిరుడు ఇలాగ ఎరిపే
ఎరుపుది.
ఎరుపు కాదు
ఆ, ఆ, ఓకే.
మీకు
అంకుల్ కాస్తారు.
ఇది
ఒకసారి ఇవ్వండి తాత.
ఎలగోలండి
ఉమ్.
ఆహా. రావట్లేదు తాత.
అవుతుంది.
అవుతుంది ఇలా ఇంకా చిన్న కాయ వస్తుంది. కత్తి ఉండాలేమో.
మొక్కలేదు, మొగ్గల మొగ్గల చేతే
ఇంకా పింక్ కలర్.
పింకేనా?
పెంకే
ఉమ్. ఓకే. ఉమ్, కనిపిస్తుంది.
ఇంక మొగ్గలేదమ్మా.
అదేలే, చిన్నది కదా.
అవును సార్.
ఆ, బాగుంది బాగుంది.
అదే మొగ్గలే,
నైస్ Nice nice.
బాగుంది తాత. Organic అనమాట మొత్తం. మొత్తం సేంద్రియ, ఎక్కడ పురుగు మందులు ఏం వాడరు కదా.
ఏం లేదు అసలు. మా పెద్దబాబు ఉన్నాడే
ఉమ్, ఉమ్.
ఎలా ఉంది నవీన్?
ఈ అప్పుడు
ఇంకా ఫ్రూట్ అవ్వలేదు అన్న కదా కొంచెం కాయలు.
ఉమ్, అదే,
లేదు, ఇంకా కాయ ఇది
ఆహా.
కానీ పింక్ పల్ప్.
వాటికే ఇప్పుడు అగో నాలుగు బస్తాలు ఏదో ఆ చెప్పిన ఎరువు తెచ్చారు కానీ వర్షం పెడితే వేస్తాం.
ఆహా.
మొన్న వర్షం పడ్డది, అగో మొగ్గ దిగుతాను.
ఉమ్. అంటే వర్షాలు పడితే మంచిగా కాస్తాయి అనమాట.
అదే
ఇంకెన్ని సంవత్సరాలు అది కాపు ఉంటుంది మనకి? అంటే లైఫ్ లాంగ్ ఉంటుందా?
ఇది సంవత్సరానికి లైఫ్ లాంగ్ ఉంటుంది కానీ సంవత్సరానికి ఒకసారే
సంవత్సరం వస్తుంది అంటే సమ్మర్లో కాస్తుంది, ఎండాకాలంలో కాస్తుంది మనకి.
అంతే. ఈ టైంలోనే కాస్తుంది.
ఈ టైంలో కాస్తాయి బాగా,
ఆరు ఆరు ఆరు
నవంబర్ వరకు బాగా కాస్తాయి. ఓకే
thank you తాతగారు.
సరే, thank you so much తాత, మాకు ఈ
చా
Thank you అండి, అడగగానే రానిచ్చారు.
ఛాన్స్ ఇచ్చిన అడగగానే మాకు లోన్కి రానిచ్చినందుకు thank you so much తాత.
Thank you, thank you.
లేదు.
అందరు ఎలా ఉంది dragon fruit తోట?
అసలు చూడు నవీన్, మన srikakulamలో ఇంత మంచి farm ఉందని మనకు అసలు తెలియదు కదా. ఏదో ఇవాళ మంచిగా ఇటు నుంచి వెళ్తుంటే మనకి కనిపించింది, అడిగి చూద్దాంలే రానిస్తారా అని అడిగాము. ఆ తాతగారు రాము గారు మనకి లోపలికి రానిచ్చారు. చూడు అసలు మన srikakulamలో మనకి చాలా హ్యాపీగా ఉంటది కదా ఇలాంటి farm లైవ్ లో చూడడం ఫస్ట్ time.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఫస్ట్ టైం చూడడం. మనం రోహిత్ అన్నకి thanks చెప్పాలి, అన్న ఇటు వెళ్ళడం వల్ల వచ్చాం.
And organic dragon fruits చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో అసలు. ఫుల్ బడ్స్, ఫ్రూట్స్ అన్ని చాలా హార్వెస్ట్ కి ఇంకా టైం ఉందంట. ఇగో చిన్న చిన్న ఫ్రూట్స్ అయితే ఫామ్ అయ్యాయి.
Thank you అన్న గారు.
Thank you.